రాష్ట్ర ప్రజల సంపూర్ణ సహకారంతోనే స్వచ్ఛాంధ్ర వంటి సామాజిక కార్యక్రమాలు విజయవంతం అవుతున్నాయని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ వేస్ట్ తొలగింపు కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా బనగానపల్లె పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. పట్టణంలో స్వయంగా ఈ వేస్టును తొలగించారు. 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రతి మూడవ శనివారం కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ఇప్పటికే బనగానపల్లెలో 90% ప్లాస్టిక్ రహితంగా మార్చినట్లు పేర్కొన్నారు. ఈ వేస్టును సేకరించి రీసైక్లింగ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. రాష్ట్ర ప్రజలు కలిసికట్టుగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కల సాకారం చేయాలని తెలిపారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
సహాయం చేస్తుందని నమ్ము.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం అనంతరం బనగానపల్లె పట్టణంలో పర్యటించారు. పట్టణంలోని పలు సెంటర్లలో ఆర్కిటెక్చర్లతో చర్చించారు. బనగానపల్లె పట్టణంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టారు. పట్టణంలోకి ప్రవేశించే సరిహద్దు ప్రాంతాల్లో స్వాగత ద్వారాలు ఏర్పాటు చేయడానికి ఆర్కిటెక్చర్ అధికారులతో చర్చించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.